Hello everyone, welcome back to our channel Our Kitchen Plate. ఈరోజు మన వీడియోలో చాలా టేస్టీగా ఉండే రోటి పచ్చడిని చూడబోతున్నాం. కొంచెం గట్టిగా ప్రిపేర్ చేసుకున్నామంటే ఈ పచ్చడి అన్నంలోకి వేడి వేడి అన్నంలో నెయ్యి వేసుకొని తింటే చాలా బాగుంటుంది. అదే పలుచగా ప్రిపేర్ చేసుకుంటే టిఫిన్స్లోకి బాగుంటుంది. ఇదిగోండి, చట్నీ ప్రిపేర్ చేసుకోవడం కోసం ఇరవై వరకు నల్లమిర్చి తీసుకున్నాను. ఘాటు బాగా ఉంటుంది. తడంతా పోయేలా ఒకసారి అలా కదుపుకొని అప్పుడు ఐదు టేబుల్ స్పూన్స్ వరకు ఆయిల్, అలాగే రెండు టేబుల్ స్పూన్స్ వరకు ధనియాలు కూడా వేసేసి బాగా మిక్స్ చేసుకోవాలి. ఏ రోటి పచ్చడికైనా సరే ఇలా ధనియాలు, పచ్చి ధనియాలు వేస్తే ఫ్లేవర్ చాలా బాగుంటుంది. ఇదిగోండి, ధనియాలు కూడా ఇలా ఆయిల్లో వేగిపోతూ ఉంటాయి. ఇప్పుడు ఒక కప్పు వరకు బీరకాయ ముక్కలను తీసుకోవాలి. ఈ బీరకాయ ముక్కలంతా కూడా కలిసిపోయేలా ఒకసారి అలా కదుపుకోవాలి. కదుపుకొని ఫ్లేమ్ అనేది సిమ్లో ఉంచేసి లిడ్ పెట్టి ఒక్క ఐదు నిమిషాల పాటు మగ్గించుకోవాలి. ఇదిగోండి, ఐదు నిమిషాల పాటు ఇలా మగ్గిన తర్వాత దీంట్లోకి ఒక పది రెమ్మల వరకు కరివేపాకు కూడా వేసుకోండి. కరివేపాకు వేసుకొని ఇలా రోటి పచ్చళ్ళు చేసుకున్నామంటే మంచి కలర్ఫుల్గా ఉంటుంది చట్నీ. ఇప్పుడు వీటితో పాటు రెండు కప్పుల వరకు టమాటో ముక్కలను కూడా యాడ్ చేసేసుకోవాలి. టమాటో ముక్కలు, బీరకాయ ముక్కలు, అలాగే పచ్చిమిర్చి మొత్తం అంతా బాగా కలిసేలా ఇలా మిక్స్ చేసేసుకోవాలి. ఇప్పుడు ఫ్లేమ్ అనేది పూర్తిగా సిమ్లో ఉంచేసి పైన లిడ్తో కవర్ చేసేసి మగ్గించుకుంటూ ఉంటే టమాటోలో అలాగే బీరకాయలో ఉన్న నీరంతా బయటకు వచ్చేస్తుంది. లోపల లోపలే ముక్కలన్నీ మంచిగా ఉడికిపోతాయి. మధ్య మధ్యలో మూత తీస్తూ కదుపుతూ ఉండాలి, లేకపోతే అడుగంటిపోతుంది. ఇదిగోండి, మనకి ఇక్కడ నీరు మొత్తం బయటకు వచ్చేసింది. ఆల్మోస్ట్ ఇక్కడ ఒక పచ్చిమిర్చిని తుంపి చూపిస్తాను మీకు. పచ్చిమిర్చి అంతా వేగిపోయింది. ఇదిగోండి ఇట్లా. ఈ అదే మనం టిఫిన్స్లో చేసుకున్నాం అనుకోండి, ఈ కన్సిస్టెన్సీలో ఉన్నప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకుంటే సరిపోతుంది. బట్ నేను ఇక్కడ అన్నంలోకి చేస్తున్నాను కాబట్టి నీరు అనేది ఏమీ లేకుండా ఇంకొంచెం ఎగిరే వరకు మూత పెట్టి నీరు మొత్తం ఇలా ఎగిరిపోయే వరకు మగ్గబెడుతున్నాను. ఇప్పుడు చూడండి, ఆల్మోస్ట్ మనకి నీరంతా ఇనికిపోయింది. ఇలా ఇనికిపోయిన తర్వాత దీంట్లోకి ఒక అరకప్పు వరకు కొత్తిమీరని వేస్తున్నాను. ఈ కొత్తిమీర కూడా వేసేసి ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇదే స్టేజ్లో ఒక చిన్న ఉసిరికాయ సైజ్ అంతా చింతపండును కూడా వేస్తున్నాను. చింతపండు నలకలు ఏమైనా ఉంటాయేమో ఒకసారి అలా కడిగేసి వాష్ చేసుకొని వేసుకోవాలి. ఇదిగోండి, మొత్తం అంతా కూడా ఒకసారి కలుపుకొని ఒక్క రెండు నిమిషాల పాటు ఈ వేడికే మగ్గిపోతాయి మనం వేసిన కొత్తిమీర అలాగే చింతపండు.
చింతపండు అలాగే కొత్తిమీర ఎంత వేసిన తర్వాత చింతపండు అలాగే కొత్తిమీర ఎంత వేయాలి, నీరంతా ఏం లేకుండా ఇలా ఉన్నప్పుడు ఇంకా ఫైనల్ స్టేజ్లో మనం వన్ టేబుల్ స్పూన్ వరకు సాల్ట్ యాడ్ చేసేసుకొని ఒకసారి కలిపేసేసుకుంటే సరిపోతుంది. ఇక్కడ సాల్ట్ అనేది ఇలా వేసుకున్నాం అనుకోండి, మనం పచ్చడి ముక్కలంతా వేయించుకున్న తర్వాత పచ్చడి పట్టేటప్పుడు బాగా కలిసిపోతుంది. అలా కాకుండా పచ్చడి పట్టేటప్పుడు పైన వేసామంటే కనుక సాల్ట్ అనేది ఈ రోటి పచ్చడిలో సరిగ్గా కలవదు. ఇదిగోండి, ఇలా చల్లారి పెట్టేసేసుకొని పూర్తిగా చల్లారిన తర్వాత మిక్సీ జార్కి వేసేసుకొని పల్స్ ఇచ్చుకుంటూ బరగ్గా మిక్సీ వేసుకుంటే సరిపోతుంది. ఈ రోట్లో పచ్చడి ఎలా ఉంటుందో సేమ్ అలాగే ఉంటుంది. ఇలా మిక్సీ జార్కి వేసుకునేటప్పుడు ఒక పది రెమ్మల వరకు వెల్లుల్లి వేసి పట్టుకుంటే చట్నీ టేస్ట్ చాలా బాగుంటుంది. కార్తీక మాసం అని చెప్పేసి నేను వెల్లుల్లి వేయలేదు. ఇలా ప్రిపేర్ చేసుకున్న చట్నీకి ఈ చట్నీని ఒక బాక్స్లోకి తీసుకోండి. వేడి వేడి అన్నంలోకి నెయ్యి వేసుకొని తింటే టేస్ట్ చాలా బాగుంటుంది. ఇంకా నేను పైన పోపు కూడా ఏం వేయట్లేదు, ఘాట్ అనేది పోతుంది, ఒరిజినల్ టేస్ట్ మిస్ అయిపోతాను అనిపిస్తుంది నాకు ఇలా రోటి పచ్చళ్ళకి పోపు వేస్తే, అందుకని చెప్పేసి పోపు వేయను. మన ఛానల్ ఎవరైనా మొదటిసారి చూస్తున్నట్లయితే ప్లీజ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.